Praise Lord. ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందునిమిత్తమై దేవాసి దేవునికి నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త 6వ అధ్యాయము 67, 68 వచనాలు చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలనుచున్నారా అని 12 మందిని అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేము మీ దేవుడు ఏమంటున్నాడంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు మీరు కూడా వెళ్ళిపోచున్నారా అని అడుగుతున్నాడు. ఇదిగో ఆ యొక్క మాటకి పేతురు గారు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదు మేము? నిత్య జీవపు మాటలు గలవాడివి నువ్వు తప్ప ఈ లోకంలో మనకెవరున్నారు మాకు అని పేతురు గారు అన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున అదే మాట నువ్వు అంటున్నావా? లేకుంటే సమస్య సంభవించినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళుతున్నాం అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రతి మనిషి కూడా సమస్య సంభవించినప్పుడు ఎవరెవరి దగ్గరకో వెళుతూ ఉంటాడు. వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ దగ్గరికి, లేకపోతే వాళ్ళ బంధువుల దగ్గరికి, ఎవరెవరి దగ్గరకు వెళుతూ ఉంటారు. ఏమాత్రం కూడా ప్రయోజనము ఉండదు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే, సమస్య సంభవించినప్పుడు చూడండి, బైబిల్లో అన్న సంతానము లేక సమస్యతో బాధపడుతున్నప్పుడు భర్త ఓదార్చినా సరే, నువ్వు ఓదార్చేవాడు నీవు కాదు, ఇదిగో నాకు సమస్య సంభవించింది కాబట్టి నా దేవుడే నాకు ఆధారము అని తనకు సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళిందండి? దేవుని సన్నిధానానికి వెళ్ళింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవునితో మాట్లాడింది, ప్రార్థన చేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తే ప్రయోజనం లేదు. దేవుని సన్నిధికి రా, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నావు అనేది ఈ రోజున నువ్వు అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే భయపడుచుండగా, నువ్వు భయపడుచుండగా ఎవరి దగ్గరికి వెళుచున్నావు?
అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, భయం అనేది మానవునికి భద్రశత్రువు అండి. ఆ యొక్క భయము చూడండి, యోబు గారిని ఏమంటున్నారంటే, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అది ఏ నాకు సంభవించున్నది, నాకు భీతిని పుట్టించినది నా మీదకు వచ్చుచున్నది అని యోబు గారు అంటున్నాడు. అంటే నువ్వు భయపడినప్పుడు నువ్వు ఎవరి దగ్గరికి వెళుతున్నావు అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఒక భయంకరమైనటువంటి తుఫాను రేగినప్పుడు పేతురు ఎంతగానో భయపడిపోయాడు. అటువంటి సమయంలో ఆ భయపడి ఆ గాలి వానను చూసి భయపడిపోయి, ఇదిగో నా నావ మునిగిపోతుందని ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాడు పేతురు గారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఏమంటాడంటే, చేయి చాపి, అల్పవిశ్వాసి ఎందుకు సందేహించితివి, నేనున్నాను కదా, నీకు భయంకరమైనటువంటి పరిస్థితి నీకు ఏర్పడినప్పుడు నేనున్నాను కదా అని దేవుడు ఒక భరోసా ఇచ్చాడండి పేతురు గారికి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సమస్య వచ్చినప్పుడు నువ్వెవరి దగ్గరికి వెళ్తున్నావు, భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వెవరి దగ్గరికి వెళ్తున్నావు అని అంటే, నువ్వు మనుషుల దగ్గరికి వెళ్తే ప్రయోజనం లేదు, దేవుని దగ్గరికి మాత్రమే రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యాధి సంభవించినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నావు అని అంటే, సాధారణంగా మనం డాక్టర్ దగ్గరికి వెళుతూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, డాక్టర్ వల్ల కూడా అవ్వలేనటువంటి ఆ వైద్యము, సాధ్యం కానటువంటి ఆ వైద్యము దేవునికి అవుతుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవునికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి. నీకు వ్యాధి వచ్చినప్పుడు, నీకు నష్టం వచ్చినప్పుడు, నీకు భయం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు దేవుని మాత్రమే దానికి పరిష్కారం చేయగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నాం, భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నాం, అలాగే వ్యాధి వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నాం అని అంటే ఎవరెవరో దగ్గరికి మనము వెళుతున్నాం. దేవుని వాక్యం ఏమంటున్నాడు అంటే, అయ్యా పేతురు అంటున్నాడు, మేము ఎవరి దగ్గరికి వెళ్తామయ్యా, నిత్య జీవపు మాటలు కలవాడివి నీవే కదయ్యా, నీ దగ్గరికి కదా వచ్చేదని పేతురు గారు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి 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 విశ్వాసము, నమ్మకము ఈ రోజున ప్రతి క్రైస్తవుడికి ఉండాలనేది దేవుని యొక్క ఆలోచన. కాబట్టి దేవుని మీద మన విశ్వాసం ఉందాం. మనం సమస్య వచ్చినప్పుడు, భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు దేవుని యొద్దకు వెళదాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడే అన్నిట్లకి పరిష్కారం. Praise Lord, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.
తండ్రి దేవా, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, జీవమంతుడా మా తండ్రి, ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో మేమందరము కూడా మీ అనుదిన వాక్యాలు ప్రభా ప్రతిరోజు కూడా మేము ఆలకిస్తున్నాం తండ్రి. విన్న వాక్యాన్ని బట్టి ప్రభా మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నాం, వ్యాధి వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నాం, భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నాం అన్న విషయాన్ని ప్రభా మేము తెలుసుకున్నాం తండ్రి. అవును తండ్రి, మాకు సమస్య వచ్చినప్పుడు ఎవరెవరి దగ్గరికి వెళుతున్నాం తండ్రి. ఇదిగోనైనా మా యొక్క పనులన్నీ కూడా ప్రభా నిష్ప్రయోజనంగా ఉండిపోయినాయి తండ్రి. కాబట్టి నాయన విన్న వాక్యాన్ని బట్టి ప్రభా నీ యొద్దకు రావాలని, నీవే అన్నిటికీ మూల కారణమని, నీ ద్వారా తప్ప ఏది కూడా మాకు కలుగుదని ప్రభా సత్యాన్ని ఈ వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాం తండ్రి. కాబట్టి నాయన ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. ఎవరైతేనైనా అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతేనైనా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతేనైనా చెప్పుకున్న సమస్యలతో బాధపడుతున్నారో వారందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించి దీవించి నీ కృపగల హస్తాలతో ప్రభా నింపి బలపరిచి స్థిరపరచమని యేసయ్య ఉన్నతనాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. హల్లెలూయా.